మన నేచర్లో దొరికే పళ్ళు అన్నిటిలో కృత్రిమ ఎరువులు అవసరం లేకుండానే న్యాచురల్గా పండించే పండు జామ పండు. మరి ఈరోజు ఆ జామ పండులోని ఔషధ గుణాలు ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయో తెలుసుకుందామా? జామకాయల్లో క్యాలరీలు చాలా తక్కువగా ఉండడమే కాకుండా ఫైబర్ అధికంగా ఉంటుంది. జామకాయను రోజు తినడం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా డయాబెటీస్ను కూడా నివారిస్తుంది. అధిక శాతం ఫైబర్ కలిగిన జామ పండును తినడం వల్ల గుండె ఆరోగ్యానికి మంచిది. జామకాయల్లో పొటాషియం ఉండడం వలన అది బ్లడ్ ప్రెషర్ని సాధారణ స్థాయిలోకి తీసుకువస్తుంది. జామకాయలోని సోడియం ఉంటుంది. జామకాయ తినడం వల్ల సంతానం కలిగే అవకాశాలని కూడా పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఫోలిక్ యాసిడ్ ఉంది. జామకాయ తినడం వల్ల జీర్ణక్రియ చక్కగా జరిగి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఇందులో వైటమిన్స్, పొటాషియం, మరికొన్ని మైక్రోన్యూట్రియంట్స్ కలిగి ఉంటుంది. మనం రోజు వంటల్లో కానీ లేక వండినవి వేడి చేసుకొని తినడం వల్ల వీటిని కోల్పోయిన వాళ్ళం అవుతున్నాం. జామకాయల్లో vitamin c ఉంటుంది. ఈ vitamin c వలన మన బాడీలో దెబ్బలు తగిలి లేక ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా వాటన్నిటినీ తొందరగా మార్పడానికి, శరీరాన్ని త్వరగా కోలుకునే తత్వానికి తీసుకురావడానికి ఈ vitamin c అనేది ఉపయోగపడుతుంది. చూసారా జామకాయ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో? జామకాయ వలన ఉపయోగాలు తెలుసుకున్నాం కదా. మరి రోజు దీన్ని తీసుకుని ఆరోగ్యవంతులు కండి.